Suryapet జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. రామాలయం పునర్నిర్మాణ పనుల ప్రారంభ సమయంలో కాంగ్రెస్లోని ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పూజా కార్యక్రమంలో మొదటి ప్రాధాన్యత తమకే ఇవ్వాలని ఇరు వర్గాల నేతలు వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో ఒట్టికూటి నాగయ్య, బెజ్జూరి వెంకట్రెడ్డి వర్గీయులు పరస్పరం రాళ్ల దాడి చేసుకున్నారు. ఈ దాడిలో పలువురికి స్వల్పమైన గాయాలు కాగా ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. రామాలయ పునర్నిర్మాణ పనుల ప్రారంభ సమయంలో కాంగ్రెస్ లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పూజా కార్యక్రమంలో మొదటి ప్రాధాన్యత తమకివ్వాలని ఇరు వర్గాల నేతలు వాగ్వాదానికి దిగిన పరిస్థితి. ఈ క్రమంలో ఒట్టికూటి నాగయ్య, బెజ్జూరి వెంకటరెడ్డి ఇరు వర్గాలు పరస్పరం రాళ్ల దాడి చేసుకున్నారు. ఈ దాడిలో పలువురికి స్వల్ప గాయాలు కాగా ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి నల్గొండ నుండి మా ప్రతినిధి శంకర్ ఉన్నారు. శంకర్, చెప్పండి.
జిల్లా బేతవోలు గ్రామంలో అయితే తీవ్ర ఉద్రిక్తత నెలకొందని చెప్పుకోవచ్చు. చిలుకూరి మండలం బేతవోలు గ్రామంలో నిర్మిస్తున్న రామాలయ పునర్నిర్మాణంలో Congress పార్టీ వర్గీయులు రాళ్లతో దాడి చేసుకున్న సంఘటన అయితే చోటు చేసుకుంది. ఒంటికూటి నాగయ్య, బెజ్జూరి వెంకటరెడ్డి వర్గీయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్య రాళ్ల దాడి అయితే చేసుకున్నారు. ఒకరిపై ఒకరు రాళ్లు విసురుకున్న సంఘటన అయితే కనపడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. పూజా కార్యక్రమంలో మొదట ప్రాధాన్యత నాకు ఇవ్వాలంటూ నాకు ఇవ్వాలని చెప్పేసి ఇరు వర్గాలు అయితే ఒకరిపై ఒకరు రాళ్లతో ఘర్షణకు దిగారు. పలువురికి తీవ్ర స్వల్ప గాయాలయ్యాయని చెప్పుకోవచ్చు. ఇరు వర్గాలను చెదరగొట్టారు పోలీసులు. ఈ సందర్భంగా అయితే వన్ జీరో ఎయిట్ కి కాల్ చేశారు గ్రామ గ్రామంలో కొంతమంది. వన్ జీరో ఎయిట్ కి కాల్ చేయగా అక్కడికి పోలీసులు చేరుకుని పోలీసులతో పాటు వైద్య సిబ్బంది కూడా చేరుకున్నారు. గాయాలైన వారికి ప్రథమ చికిత్స చేసి హాస్పిటల్ పంపించిన పరిస్థితి కూడా కనపడుతుంది. పోలీసు వారికి సమాచారం ఏమని గ్రామానికి చేరుకున్నారు. Congress పార్టీలో ఇరు వర్గాలు వాళ్ళని చెదరగొట్టారు. ఎవరైతే ఉంటారో ఒక వర్గంపై ఇంకో వర్గం వాళ్ళు రాళ్లు విసురుకున్న ఘటన అయితే కనపడుతున్న సందర్భం కడుతుంది. దీంతో గ్రామంలో అయితే ఒక్కసారిగా ఆ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది అని చెప్పుకోవచ్చు. Zarima.
Right, thanks for the update Shankar.